అందం ఆరోగ్యానికి స్వాగతం. ఉల్లిపాయ ఆరోగ్యానికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ముందుగా బరువును తగ్గడానికి ఈ ఉల్లిపాయ రసం మేలు చేస్తుంది. ఇది ఎన్నో రకాల సమస్యల నుండి కూడా మనల్ని రక్షిస్తుంది. అయితే ఉల్లిపాయ రసం రక్తపోటును నియంత్రించడంలో, మూడు వందల ఐదు బరువును కంట్రోల్ చేయడంలో కూడా చాలా రకాలుగా మేలు చేస్తుంది. పొద్దున్నే ఖాళీ కడుపుతో ఈ ఉల్లిపాయ రసాన్ని తీసుకోవడం వలన రక్తంలోని టాక్సిన్ ఈజీగా బయటకు పోతాయి. ఇంకా అలాగే చెడు కొలెస్ట్రాల్ను కూడా ఈజీగా కరిగిస్తుంది. పైగా ఇది రక్త ప్రసరణకు ఎంతగానో మేలు చేస్తుంది. ఈ ఉల్లిపాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఇంకా రోగ నిరోధక శక్తిలో బలోపేతం చేయడంలో కూడా సహాయం చేస్తుంది. ఉల్లిపాయ రసం తీసుకోవడం వలన శరీరానికి శక్తిని ఇవ్వడమే కాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా చాలా అధికంగా ఉన్నాయి. ఇది శరీరం నుండి వాపులను నియంత్రించడంలో కూడా చాలా బాగా మేలు చేస్తుంది. ఈ ఉల్లిపాయ రసాన్ని ఒక గ్లాస్ నీటిలో కలుపుకొని ఉదయం పూట లేవగానే పరగడుపున తీసుకోవాలి. ఇలా చేయడం వలన శరీరంలోని కొవ్వు చాలా తొందరగా కరుగుతుంది. ఇంకా అంతేకాకుండా శరీరంలోని టాక్సిన్స్ కూడా మూత్రం ద్వారా బయటకు వెళ్తాయి. ఉల్లిపాయ రసాన్ని తీసుకోవడం వలన రోగనిరోధక శక్తి అనేది బాగా మెరుగుపడుతుంది. అలాగే ముఖ్యంగా మారుతున్న ఈ సీజన్లో దీనిని తీసుకోవడం వలన సీజనల్ ఇన్ఫెక్షన్లు కూడా మన దరి చేరకుండా చాలా ఈజీగా దూరం అవుతాయి. ఇంకా అలాగే రక్తపోటును నియంత్రించడంలో కూడా ఈ ఉల్లిపాయ రసం చాలా బాగా మేలు చేస్తుంది. ఇంకా అలాగే దీనిలో ఉండే మెగ్నీషియం చాలా ఎక్కువగా ఉంటుంది. దీని వలన అధిక రక్తపోటు ఉన్నవారికి ఇది చాలా ఉపయోగంగా పనిచేస్తుంది అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.